Jagan ఏం చేయలేరు, చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, పవన్ కళ్యాణ్ ఏం చేయలేదు. ఏ గవర్నమెంట్ మీకు ఏం చేయలేదండి?
బాగానే చేస్తుండేడు.
ఎవరండి?
Jagan గారు.
Jagan చేశారండి.
చేస్తుండేడు. ఏంటంటే ఇప్పుడు అమ్ముడు అన్నాడు, చదువుకునే విద్యార్థి ప్రతి ఒక్క విద్యార్థికి అమ్ముడు వేసేవాడు. తర్వాత రైతు భరోసా అన్నాడు. రైతు భరోసా ఆడు గెలవడం, రైతు భరోసా వచ్చేది. కనీసం ఇప్పుడు గెలిచి ఇప్పుడు 2 నెలలు, సంవత్సరం అవుతుంది.
అవునండి.
అంటే 2024 గెలిచాడు కాబట్టి చంద్రబాబు కనీసం ఇది ఇంటింటికి మూడు గ్యాస్ బండ్లు అన్నాడు. ఒక గ్యాస్ పొయ్యి ఫ్రీ అన్నాడు, అది ఫ్రీ లేదు. ఇదే అన్నాడు, చదువుకున్న విద్యార్థులకి ఒక ఎంతమంది చదువుకున్న అంతమందికి అమ్ముడు అన్నాడు, అది లేదు. తర్వాత ఏంటంటే ఏదో చెప్పాడు, చేయూత ఏదో అన్నారు, అది లేదు. అంటే ఆడ వేసేవాడు ఏమంటే Jagan వేసేవాడు. ఇప్పుడు లేడీస్ కి ఫ్రీ బస్సులు అన్నాడు, అది లేదు. తెలంగాణలో ఆడు వేసాడు, ఎవడు? రేవంత్ రెడ్డి వేసుకున్నాడు, అది ఫ్రీ బస్సులు. అలా మాకేమీ లేదు. గ్యాస్ బండలు లేవు వండుకోవడానికి. వర్షాకాలం వస్తే మాకు పుల్లలు ఖర్చుకోవు. మరి గ్యాస్ బండలు ఉండాలి కదా, అంతేనా? ఆ మూడు గ్యాస్ బండ్లు ఉంటే మేమెంత వండుకుంటాం? మీరు అటు వచ్చిన తొందరగా వేసి వండేసి పెట్టేస్తాం. మరి ఊదంటే ఎక్కడ వద్దాం ఇప్పుడు గ్యాస్ పొయ్యి? ఇప్పుడు అదే ముసలిది ఉంది. అది వండమంటే ఏం వండుద్ది? ఊది ఊది వండగలుగుతుందా?
లేదండి.
వండలేదు కదా. ఇప్పుడు మీరు తొందరగా ఆకలితో వచ్చారు, పెట్టమంటే ఎక్కడ పెట్టగలుగుతామండి? అది గ్యాస్ బండి అనుకో, సట్టుకునేసి వేసేస్తాం. పొయ్యి ఇస్తానన్నారు, ఇది ఇస్తానన్నారు, ఏమీ లేదు.